జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట విందామా? ఎన్నో కష్టాలు ఉన్నా ఒకతను తన సద్గురువు దగ్గరికి వెళ్ళి చెప్పాడు, స్వామి ఏమిటి నాకు ఈ కష్టాలు, ఇవి ఎప్పటికి తీరుతాయి, అసలు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, దేవుడనే ఆయన ఉన్నారు కదా, ఎవరికి కష్టం లేకుండా చూసుకునే బాధ్యత ఆయింది కదా, మనందరము దేవుడికి నమస్కారం చేస్తున్నాం కదా, మన మీద ఆ మాత్రం కూడా స్వామివారికి కృతజ్ఞత లేదా? మనం ఏదో మనకు చేతనైనంత వరకు పత్రం పుష్పం ఫలం తోయం అనేవి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్టుగా సమర్పిస్తున్నాము, ఆయనకి అన్నీ చేస్తున్నాము. ఆయనకి మనం చేసినప్పుడు ఆయనకి మన మీద కృతజ్ఞతా భావం ఉండద్దా? ఉండాలి కదా. మనకి ఎందుకు ఇంత కష్టాలు? ఒకళ్ళేమో ఉన్నత స్థానంలో ఉంటున్నారు, ఇంకొకళ్ళేమో లేనివాడుగా ఉంటున్నారు, ఒకళ్ళు గుడ్డివాళ్ళుగా ఉంటున్నారు, ఒకళ్ళు కుంటివాళ్ళుగా ఉంటున్నారు. మరి ఇదంతా కూడా ఆయన సృష్టే కదా స్వామి, ఇలా ఎందుకు జరుగుతుంది అని శిష్యుడు స్వా గురువుని అడిగారు. అప్పుడు గురువుగారు చెప్తున్నారు శిష్యుని వంక జాలిగా చూస్తూ, స్వా ఇంకా నువ్వు ఇక్కడ ఉండి నువ్వేమి నేర్చుకుంటివి, ఏమి విన్నావు? స్వామి కథలు, స్వామిని నిందించకూడదు, ఆయన ఏది చేసినా మన మంచికే అనుకోవాలి. దీనికి ఒక కథ చెప్తాను వింటావా అని అడిగారు గురువుగారు. అతను వింటానని తలకాయ ఊపాడు. అప్పుడు ఒక సీతాకొక చిలుక గురించి చెప్పటం ఆరంభించారు గురువుగారికి. గురువుగారు శిష్యుడికి. ఒకనాడు తన ఇంట్లో ఒక సీతాకొక చిలుక ఉన్నదట. ఆ సీతాకొక చిలుక కడుపుతున్నది. అది కడుపుతూ ఉంటే దానికి ప్రసవ టైము దగ్గరకు వచ్చింది. కానీ అది కనలేకపోతుంది. ఇక్కడున్న మనిషి ఏమో దానికి ఏదో సహాయం చేద్దామని చెప్పి అది పొరలుగా ఉన్న గూటిలోంచి ఆ బిడ్డ బయటికి రాలేక తన్నుకుంటుందేమో అని చెప్పి ఆ కత్తెర తీసుకొని ఆ పొరలు కట్ చేశాడంట. కట్ చేసిన తర్వాత ఆ బిడ్డ అయితే బయటకు వచ్చింది. ఇంకా రెక్కలు వేర్పడ ఇంకా పూర్తిగా కొట్టుకోవటం లేదు, రెక్కలు అలానే ఉన్నాయి ముడుచుకొని. అయ్యో అయ్యో ఏంటి ఇలానే ఉన్నాయి రెక్కలు అనుకున్నాడంట. అనుకొని గురువుగారు ఇలా నేనేదో మంచి చేద్దాం అనుకున్నాను, ఇది ఇలా అయింది ఏంటి అని మళ్ళా గురువుగారిని అడిగితే, ఎవరి పని వాళ్ళు చేయటం ప్రారంభిస్తే ఆ పని సవ్యంగా జరుగుతుంది. దాని మీరు అలానే ఉంచారనుకోండి, ఇంకా కొంత టయానికి ఆ రెక్కలు విప్పుకొని దాని ప్రయత్నం చేస్తూ ఆ సీతాకోక చిలుకలో నుంచి ఆ బిడ్డ బయటకు వస్తుంది. కానీ నువ్వు ఆతృతగా చేసావు గనక అది రెక్కలు పూర్తిగా కొట్టుకోలేక అలా పడిపోయింది. మనము కూడా అంతే, మనము అనుభవించాల్సినవి అనుభవించాల. అనుభవించకపోతే మనం కోరంగా కోరంగా పాపమని స్వామి మనకి ఇస్తే అవి అనుభవించాల్సిన ఇంకా మిగిలిపోతే ఇంకా ఎక్కువ అనుభవించాలా. ఎప్పుడైతే కష్టాల్లో ఉంటావో అప్పుడు నీకు పరమాత్మ దగ్గరగా ఉన్నట్టని గుర్తుపెట్టుకోమని చెప్పారు గురువు గారు. జై శ్రీమన్నారాయణ.